నమస్తే, welcome to TV7 news. ప్రచనార్థం కూరమమ్మ స్కౌట్స్ ట్రూప్ మరియు గైడ్స్ కంపెనీ ఆధ్వర్యంలో జీవీఎంసీ 67వ వార్డులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు గాజువాక హైస్కూల్ రోడ్ సాయిరామ్ నగర్ 67వ వార్డులో గల స్వామి విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు పాఠశాల పరిసర ప్రాంతాల్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుతూ దేశంలోని అగ్రస్థానంగా నిలిపే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించాలని విశాఖ జిల్లా విద్యాశాఖ అధికారి ప్రేమ్ కుమార్ ఆదేశాల మేరకు స్వామి వివేకానంద స్కౌట్స్ మరియు గైడ్స్ విద్యార్థులతో పాఠశాల ప్రిన్సిపాల్ డాక్టర్ లక్ష్మణ స్వామి పాలూరు 67 వార్డులో స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా విద్యార్థులచే ప్రతిజ్ఞలో భాగంగా విద్యార్థులలో మొట్టమొదటిగా నాతో ప్రారంభించి నా కుటుంబం, నా వీధి, నా ఊరు, నేను చదువుతున్న పాఠశాలలో ఈ కార్యక్రమం మొదలు పెడతానని ప్రతిజ్ఞ చేశారు. విద్యార్థులతో ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని తదుపరి భారతదేశాన్ని శుభ్రపరచడంలో సాయం చేస్తుందని నమ్ముతున్నానని చెప్పిస్తూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నివారణ, రీయూజబుల్ వంటి థీమ్లు నిర్వహించాలని మరియు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని చెబుతూ స్వచ్ఛ భారత్ ఉద్యమం లక్ష్యంలో భాగంగా కార్యక్రమాల నిర్వహణకు సాధారణ ప్రజల కృషిని ప్రజల్లో చేర్చేందుకు సమాంతరంగా my clean India ప్రారంభించడం జరిగిందని విద్యార్థులకు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా స్వామి విద్యానికేతన్ పాఠశాలలో ఇన్ఛార్జ్ గరిమెల్ల పద్మజ పూర్ణ మరియు గైడ్ టీచర్ తూర్పాటి సూర్యకుమారిలు పాఠశాల పీఈటీ ఉపాధ్యాయుడు రేగు మోహన్ సహకారంతో పాఠశాలలో కాకుండా పాఠశాల పరిసర ప్రాంతాలు అనగా 67 వార్డులో స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఆయా కార్యక్రమాలపై వ్యాసరచన, డిబేట్ మరియు క్విజ్ కార్యక్రమాలు నిర్వహించి పాఠశాల భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుని గోగాడ లక్ష్మి మాట్లాడుతూ ఈనాటి విద్యార్థి రేపటి బ్రాండ్ అంబాసిడర్ గా మారాలని విద్యార్థులలో స్ఫూర్తి నింపారు. మోహన్ పాట అచ్యుతని లక్ష్మి పాఠశాల పరిసరాల్లో గల పూల మొక్కలను, వివిధ రకాల మొక్కలను ట్రిమ్ చేసి మరింత అందంగా ఆకర్షణీయంగా మొక్కలు కనిపించేటట్లు కీలక పాత్ర పోషించారని పాఠశాల ప్రిన్సిపాల్ మరియు భారత్ స్కౌట్స్ విశాఖ జిల్లా అసిస్టెంట్ కమిషనర్ డాక్టర్ లక్ష్మణ స్వామి తెలిపారు.
పరిసరాల శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని.